హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. సరదాగా అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను రండి. ఇది వచ్చేసి కృష్ణుడు బొమ్మ అనమాట. ఇంటి దగ్గరకు వస్తేనే తీసుకున్నాము. పేస్టా ప్యారిస్ అనమాట ఇది మొత్తం. మనకి డైలీ ఎక్కువగా వస్తూ ఉంటారు ఇట్లా పేస్టా ప్యారిస్తో చేసిన బొమ్మలు అమ్ముతానికి. ఇంక ఇంటి దగ్గరకు వస్తేనే తీసుకున్నాము. ఇంకా ఆ దండలు వచ్చి నేను ఉడిపి టూర్ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చానమాట. ఇంకా ఇది వచ్చేసి డ్రాయర్ బల్ల, దానిపైన ఒక చిన్న టీవీ. ఇంక ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒక బుజ్జి షోకేస్ అనమాట. అమ్మ వాళ్ళది చాలా నీట్గా సర్దుకుంటుంది. ఇంకా వెనకమాల కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ బొమ్మలు పింగాణి బొమ్మలు అనమాట. ఇంకా ఇవి కూడా ఇంటి దగ్గరకు వస్తేనే తీసుకుంది. ఇంక పైన కనిపిస్తుంది అమ్మ నాన్న ఫోటో. ఎంత నీట్గా సర్దుకుందో చూడండి. ఇంక ఇది వచ్చేసి చిన్న షెల్ఫ్ అనమాట, అమ్మ నాన్న ఈ బట్టలు. అలాగే కింద బెడ్షీట్లు ఉంటాయి. ఇంక ఇటు వచ్చేసి నాన్న బట్టలు, అమ్మయి డైలీ వేసుకునే బట్టలు అనమాట. అటు సైడ్ చూయించినవి కొత్తవి, ఇంక ఇవి వచ్చేసి డైలీ వేసుకునేవి. కింద అంతా మందులు అవి ఉంటాయి. ఇటువైపు ఒక చిన్న మంచం, అటువైపు ఒక చిన్న మంచం ఉంటుంది అనమాట. ఇంక ఇది వచ్చేసి ఎప్పుడో నాన్న వాళ్ళు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు కుర్చీ అనమాట, టేకి కుర్చీ. అప్పటికి ఇప్పటికి చెక్కు చెదరకుండా నీట్గా పెట్టుకున్నారు. ఎప్పటికప్పటికే దానికి పాలిష్ అది చేయించుతూ ఉంటారనమాట. గుర్తుగా అట్లా అట్టు పెట్టుకున్నారు నాన్న అయితే. ఇంకా బెడ్రూమ్ అయితే అలా ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి వంటగది అనమాట. ఇది చూడండి, ఉన్న దాంట్లోనే చిన్న చిన్న రూములు, రెండే రెండు రూములు అయినా కూడా ఉన్న దాంట్లోనే ఎంత నీట్గా సర్దుకుందో. ఇంక ఇది వచ్చేసి బీపి డబ్బా అనమాట. మీలో ఎంతమందికి తెలుసో, మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు దీంట్లోనే బియ్యం పోసుకునేవాళ్ళం. అప్పుడు రోజుల్లో అయితే చాలామందికి ఉండేవిలేండి. ఇప్పుడు పిల్లలకైతే అసలు అదేంటో కూడా తెలియదు. ఇంక ఇటు వచ్చేసి అంతా మిక్సీ, వంట చేసుకోవటం, గ్యాస్ పొయ్యి, కిందంతా సిలిండర్లు, డైలీ వాడుకునే చిన్న చిన్న గిన్నెలు, ప్లేట్లు, పళ్ళాలు అవన్నీ ఇటు ఉంటాయి అన్నమాట. ఇంకా మా అమ్మ ఏం కర్రీ చేసిందో చూపిస్తారండి. ఇదిగోండి వంకాయ పెరుగు కూర అనమాట. ఇద్దరే కాబట్టి కొంచెం చేసుకుంటే సరిపోయింది. ఇది వచ్చేసి పెరుగు, ఇంక ఇది వచ్చేసి రైస్ అనమాట. అన్నం తినటం అయిపోయిందిలేండి. నేను సాయంత్రం పూట నాలుగింటప్పుడు వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు భోజనం చేయటం అయిపోయింది. ఇంకా ఇదంతా వంటగది. ఇటువైపు వచ్చేసి చిన్న దేవుడి రూమ్ అనమాట. అంటే చిన్న గదిలా కట్టించుకున్నారు. కిందంతా దేవుడి సామాగ్రి ఉంటాయి, పైనేమో ఇట్లా ఫోటోలు ఉంటాయి అన్నమాట. సింపుల్గా చిన్న షెల్ఫ్ లాగా కట్టించుకున్నారు. ఇంకా మనకి రూములు చిన్న చిన్న రూములే కాబట్టి ఇంకా ఉన్న దాంట్లోనే ఇట్లా సింపుల్గా కట్టించుకున్నారనమాట. ఇంక ఇటు వచ్చేసి ఒక టేబుల్ ఫ్యాన్ అది ఉంటుంది.
ఇంక ఏ రూమ్కి ఆ రూము బయటికి వచ్చేసేయచ్చు అనమాట. ఇంక ఇటు వచ్చేస్తే మొత్తం ఇట్లా హాల్ లాగా పంచలాగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక మంచం, సాయంత్రం పూట చల్లగాలికి పడుకోవటానికి. ఇటు వచ్చేసి వాష్రూమ్స్ అవి ఉన్నాయి అనమాట. ఇంక చుట్టూతా ఇంటి చుట్టూతా తిరగటానికి కూడా కొంచెం సన్నగా సందల్లే ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు ఉతుక్కోవటం, గిన్నెలు కడుక్కోవటం అవన్నీ ఇక్కడ చేసుకుంటుంది. ఇంక ఇదంతా హాల్ అనమాట. చక్కగా ఎవరన్నా వచ్చినా కూర్చోటానికి కానీ చల్లగా గాలి తోలుతో చాలా బాగుంటుందండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే. చుట్టూతా మొక్కలు అవి ఉన్నాయి కాబట్టి మంచిగా గాలి తోలుతుంది. ఇంక ఇటు వచ్చేసి కిందకి వెళ్ళటానికి మెట్లు అనమాట. అంటే కింద పెద్దన్నయ్య వాళ్ళు ఉంటారు, పైనేమో అమ్మ వాళ్ళు ఉంటారనమాట. ఇటు కిందకి వెళితే ఇంకా అన్నయ్య వాళ్ళ ఇల్లు, అది కూడా ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి. ఇంక ఇటు వచ్చేసి మెయిన్ మనకి మెయిన్ బజార్ అనమాట, మెయిన్ రోడ్డుకి వెళ్ళటానికి. చూడండి ఇదంతా సిమెంట్ రోడ్డు, ఇంటి ముందలే. అన్నయ్య వాళ్ళు మొక్కలు కూడా చూడండి ఎంత బాగా పెట్టుకున్నారు. ఇదండి సింపుల్గా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే. ఎలా ఉంది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సింపుల్గా ఇలా ఉందన్నమాట అమ్మ వాళ్ళ ఇల్లు అయితే. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.